రైట్, ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థులను ఖరారు చేసింది. దానికి సంబంధించి కాసేపట్లో అధికారికంగా ప్రకటించనున్నారు బీఆర్ఎస్ అధినేత kcr. ఇక BRS MLA quota M L C confirm చేసినట్టుగా తెలుస్తుంది. దాసోజు శ్రావణ్ను దాదాపు ఖరారు చేయనున్న బీఆర్ఎస్ ఇక కాసేపట్లో అధికారికంగా ప్రకటించనున్న బీఆర్ఎస్. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్ లైన్ అందిస్తారు. సైదులు,
ఎస్, మరి కాసేపట్లో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థిని బీఆర్ఎస్ పార్టీ ప్రకటించనున్నది. సంఖ్యా బలాన్ని బట్టి ఎమ్మెల్సీ ఒక స్థానం బీఆర్ఎస్ పార్టీకి దక్కే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతకి ఇవ్వాలని చెప్పేసి kcr నిర్ణయించినట్టుగా కూడా మనకైతే పార్టీ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. మరి కాసేపట్లోనే ఇటు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత దాసోజు శ్రవణ్ పేరు దాదాపుగా ఖరారైనట్టుగా కూడా తెలుస్తుంది. మరి కాసేపట్లో దాసోజు శ్రవణ్ పేరు బీఆర్ఎస్ పార్టీ ఆ అధినేత kcr మరి కాసేపట్లోనే ప్రకటించనున్నారు. కానీ ఆ ఎంతో ఆసక్తి నెలకొందని చెప్పవచ్చు. బీఆర్ఎస్ పార్టీలో కూడా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీకి సంబంధించి ఆశావాహులు కూడా చాలా మంది ఆ ఎదురు చూశారు. ఎందుకంటే ఎస్సీ సామాజిక వర్గానికి ఇస్తారా, లేకపోతే ఎస్టీ సామాజిక వర్గానికి ఇస్తారా, బీసీ సామాజిక వర్గానికి ఇస్తారా అనేది కూడా ఎంతో మంది ఆశావాహులు ఎదురు చూశారు. అన్ని సమీకరణాలన్నీ కూడా సామాజిక వర్గాల వారిగా పరిశీలించిన తర్వాత బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతకి ఇస్తే బాగుంటుందని చెప్పేసి పార్టీ నిర్ణయించినట్టుగా కూడా తెలుస్తుంది. దానిలో భాగంగా బీసీ సామాజిక వర్గం చెందినటువంటి నేత దాసోజు శ్రవణ్కి ఇవ్వడం వల్ల మండలిలో బీఆర్ఎస్ వాయిస్ గలం గట్టిగా వినిపించవచ్చు అనేది kcr నిర్ణయించ నిర్ణయించుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. దానిలో భాగంగా దాసోజు శ్రవణ్ పేరు దాదాపుగా ఖరారైనట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇక ఈ రోజు ఆ kcr ఆ దాసోజు శ్రవణ్ పేరు ప్రకటించిన తర్వాత రేపు ఆ నామినేషన్ దాసోజు శ్రవణ్ కూడా వేస్తారు. సో చూడాలి మరి దాదాపుగా దాసోజు శ్రవణ్ పేరు దాదాపుగా ఖరారైనట్టుగా కూడా మనకి పార్టీ వర్గాల ద్వారా విశ్వసనీయ సమాచారం. మరి ఇక ఆ ఈ ఒకవేళ దాసోజు శ్రవణ్ పేరు ఖరారైతే మాత్రం రేపు నామినేషన్ ప్రక్రియలో భాగంగా రేపు బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నేతలందరూ కూడా పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే సంఖ్యాబలాన్ని బట్టి చూస్తే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఒక స్థానం ఖచ్చితంగా దక్కే అవకాశం ఉన్న నేపథ్యంలో, ఎందుకంటే పది మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు కాబట్టి సో వారి ఓటింగ్ కు సంబంధించి చాలా kcr సీనియర్ నేతలతో చర్చించిన తర్వాత వారిని ఇరకాటంలో పెట్టేందుకు ఇద్దరు అభ్యర్థుల్ని బరిలో దించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావించింది. కానీ సో ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులు చూస్తే మాత్రము ఆ ఆ విధంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలో నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారు అధికార కాంగ్రెస్ గుడికి వెళ్ళారు కాబట్టి సో వారు ఓటి రహస్య ఓటింగ్ కాబట్టి వారు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా చేస్తారా లేదంటే కాంగ్రెస్ చేస్తారో తెలియనటువంటి పరిస్థితి కాబట్టి సో సంఖ్యాబలాన్ని బట్టి చూస్తే మాత్రం ఒకే ఒక స్థానం అయితే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు మెండుగా ఉన్న నేపథ్యంలో అందుకు ఒక్క అభ్యర్థినే పెట్టాలని kcr నిర్ణయించినట్టుగా కూడా తెలుస్తుంది. దానిలో భాగంగా మొన్నటి వరకు కూడా ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇస్తారని చెప్పేసి జోరుగా ప్రచారం జరిగింది. మరొకసారి ఎస్టీ సామాజిక వర్గం నుంచి సత్యవతి రాథోడ్కి ఇస్తారని చెప్పేసి ప్రచారం జరిగింది. సో దాసోజు శ్రవణ్ పేరు మొదటి నుంచి వినిపిస్తున్నప్పటికి కూడా సో kcr దాదాపుగా దాసోజు శ్రవణ్ పేరే ఖరారు చేసినట్టుగా కూడా మనకైతే సమాచారం.
అయితే సైదులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థి కన్ఫర్మ్ ఖరారు విషయంలో ఎలాంటి అంశాలను పరిగణలోకి తీసుకున్నారు?
అన్ని సమీకరణలు కూడా చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే చూసాం మనము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఎన్నికల సమయంలో కామారెడ్డి డిక్లరేషన్ ఏర్పాటు చేశారు, బీసీ డిక్లరేషన్. బీసీ డిక్లరేషన్ లో భాగంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. దానిలో భాగంగా బీసీలకు కాంగ్రెస్ పార్టీ సముచిత స్థానం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ బీసీలకు దూరం చేసిందని చెప్పేసి ఒక నెగిటివ్ ప్రచారం చేస్తున్న నేపథ్యంలో సో ఈ సమయంలో ఖచ్చితంగా బీసీలకు బీఆర్ఎస్ పార్టీ దగ్గర అయ్యేందుకు కూడా kcr ఒక వ్యూహాత్మకంగా నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా సమాచారం. ఎందుకంటే రాష్ట్రంలో కులగణన సర్వే పూర్తయిన తర్వాత అత్యధికంగా ఈ రాష్ట్రంలో తెలంగాణలో బీసీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి రాజకీయంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఒకవైపు కాంగ్రెస్ పార్టీ కల్పిస్తామని చెప్తుంది కాబట్టి సో దానిలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ కాబట్టి, ప్రధాన ప్రతిపక్షం కాబట్టి రానున్న రోజులలో బీసీలకు కూడా బీఆర్ఎస్ పార్టీలో సముచిత స్థానం ఉంటుంది అని నిరూపించుకునేందుకు ఖచ్చితంగా ఈసారి బీసీ సామాజిక వర్గం చెందినటువంటి నేత దాసోజు శ్రవణ్ ఇవ్వడం వల్ల బీసీలందరూ కూడా మరోవైపు బీఆర్ఎస్ పార్టీలో సముచిత స్థానం అనేది చూపించుకోవడం వల్ల రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీకి బీసీలందరూ కూడా ఆ తమకు బీసీలకు దగ్గర ప్రయత్నం చేయొచ్చు. దానిలో భాగంగా బీసీలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఆ అనుకూలంగా వస్తారు అనేది చర్చ జరిగింది. దానిలో భాగంగా kcr కూడా బీసీ వర్గానికి ఇస్తే బాగుంటుందని చెప్పేసి దాసోజు శ్రవణ్ పేరు ఖరారు చేసినట్టు కూడా మనకు సమాచారం. ఎందుకంటే వాస్తవంగా దాసోజు శ్రవణ్ పేరు, సత్యనారాయణ పేర్లు ఆ మధ్య కాలం చూసాం మనం, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా ప్రకటించారు. ప్రకటించిన తర్వాత వారు అర్హులు కారని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ తిరస్కరించారు. సో ఇప్పుడు కూడా ఆ దాసోజు శ్రవణ్ కి ఆమె కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినప్పుడే దాసోజు శ్రవణ్ కి kcr హామీ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. దానిలో భాగంగా ఈసారి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా దాసోజు శ్రవణ్ కి ఇవ్వడం వల్ల అది ఒకవైపు బీసీలకు దగ్గర కావచ్చు, మరోవైపు కొంచెం స్పోక్స్ పర్సన్ కాబట్టి ఖచ్చితంగా మండలిలో కూడా బీఆర్ఎస్ వాయిస్ గలంగా వినిపించే అవకాశం ఉంటుందని చెప్పేసి kcr నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా మనకైతే సమాచారం.
అయితే సైదులు, మీరు చెప్పినట్టుగా దాసోజు శ్రవణ్ దాదాపు బీఆర్ఎస్ ఖరారు చేసినట్లుగా తెలుస్తుంది. కాసేపట్లో అధికారికంగా ప్రకటించే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఎవరైతే ఆశావాహులు అయితే ఎవరు ఉన్నారో వారి పరిస్థితి ఏంటి సైదులు?
వాస్తవంగా అయితే ఆశావాహులు అంటే ఇద్దరు పేర్లు తెరపైకి వచ్చాయి. వాస్తవంగా ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేరు తెరపైకి వచ్చింది. ఆ రోజు అంటే ఈ రోజు ఆయన తెలంగాణ భవన్ లో కూడా మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో భాగంగా ఆయన బయటకు వచ్చినప్పుడు అడిగినప్పుడు నేను ఆ నాకు అంటే ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అని చెప్పేసి నేను ఎక్కువ రిక్వెస్ట్ అయితే చేయలేదు, అది పార్టీ నిర్ణయం అని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. సో ఆశావులు మాత్రం ఒక్కరే ఉన్నారు. ఎస్టీ సామాజిక వర్గం నుంచి సత్యవతి రాథోడ్ మాత్రం మొదటి నుంచి కూడా kcr అపాయింట్మెంట్ కోరడం, కేటీఆర్ అపాయింట్మెంట్ కోరడం, అనేక సార్లు kcr ని కలిసేందుకు ప్రయత్నం చేయడం, కేటీఆర్ ని కలిసేందుకు ప్రయత్నం చేయడం, తెలంగాణ భవన్ చుట్టూ తిరగడం. సో ఖచ్చితంగా ఈసారి నాకు అవకాశం వేయండి అని చెప్పేసి కూడా ఎక్కువగా సత్యవతి రాథోడ్ మాత్రమే ఆశించింది. కానీ ఎవరు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఆశించలేదు. కానీ kcr అనూహ్యంగా మన బీసీ సామాజిక వర్గం చెందినటువంటి నేత దాసోజు శ్రవణ్ పేరు దాదాపుగా ఖరారు చేశారు.
Right, thank you Saidulu.